హలో విఎస్, అంగం టిప్లో స్కిన్ టైట్ ఉందని డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఆయన circumcision చెప్పడము, సార్ సార్ circumcision అంటే ఏందని మనవాడు అడగడము, ఇది ఒక సర్జరీ లాంటిది బాబు అని చెప్పేస్తూనే నమస్తే సార్ వద్దులే సార్ మాకు అని భయపడే వాళ్ళు ఉంటారు చూడండి. అంటే అది circumcision కాదు, ఎనీ సర్జరీ అంటే నాకు భయం సార్, అందులో ఈ circumcision అంటే సార్ మగవాళ్ళకి చాలా ఇంపార్టెంట్ ఆర్గాన్ కదా సార్, దాంట్లో స్కిన్ తీయడం అంటే ఇబ్బంది కదా సార్ అని భయపడే వాళ్ళ గురించి మీకు ఈ వీడియో. అసలు నువ్వు స్కిన్ టైట్ ఉందన్నావు, ఏ కారణం చేత టైట్ ఉంది? ఫస్ట్ నుంచే టైట్ ఉందా, లేదు లేదు షుగర్ వచ్చి క్రాక్స్ వచ్చి టైట్ అయిందా, ఏదన్నా ఇన్ఫెక్షన్ వల్ల టైట్ అయిందా, ఫస్ట్ చూసుకోండి. ఇందులో ఏవి వాడుతున్నా కూడా మాస్టర్బేషన్ చేసినప్పుడు కానీ సెక్స్ చేసే ప్రక్రియలో కానీ టైట్ అయిపోయి వెనక్కి రావట్లేదు సార్ గట్టి పడినప్పుడు అనుకుంటే దాన్ని ఫైమోసిస్ అంటాం. నిజంగా అంత టైట్నెస్ ఉంటే కరెక్ట్ దీనికి ట్రీట్మెంట్ ఏంటంటే సర్కంషనే, అంటే సూంతి అంటాం కదా అదే. మీరు అన్నట్టు సార్ ఇంతవరకు నేను ఎప్పుడూ అసలు హాస్పిటల్కే రాలేదు, అసలు ఒక్క బాటిల్ కూడా ఎక్కించుకోలేదు సార్ ఇలా అంటుంటారు మన వాళ్ళు. అది కూడా వాస్తవమే వాళ్ళు అనేది కూడా. మళ్ళీ స్కిన్ అంటే తీసేయడం నాకు భయము. నెంబర్ టూ, సార్ మీరు స్కిన్ అన్నారు తీసేస్తారు, నాకు నా అంగం మీద నరాలు పోతుంటాయి సార్, అయిపోతే ఎట్లా సార్ గట్టితనం పోతుంది అనే భయం ఉండే వాళ్ళకు. నెంబర్ త్రీ, సార్ ఇక్కడ ఇంత ఇంత రక్తనాళాలు ఉన్నాయే, ఈ స్కిన్ తీసేటప్పుడు రక్త ప్రసరణ పోతే మీరు ఎప్పుడు అంటారుగా రక్త ప్రసరణ తగ్గితే గట్టితనం తగ్గుతుందని, మరి నేను స్కిన్ తీర్చుకోవాలంటే నాకు కొంచెం ఆందోళన అనే వాళ్లకు ఈ వీడియో. కానీ మీరు ఎప్పుడైనా మన ఆండ్రో కేర్కి వచ్చినప్పుడు ఒక ఐదు నిమిషాలు నాతో మాట్లాడితే మీకు అసలు ఆ సర్జరీ ఎట్లా చేస్తాము, నిజంగా మీరు అంత ఆందోళన చెందాల్సిన అవసరం ఉందా? నెంబర్ త్రీ, మీకు నేను సర్జరీ చేసే క్రమంలో కూడా ఏంటమ్మా రవి ఎక్కడ వర్క్ చేస్తారు మీరు, ఓ ఎక్కడన్నా, మీతో చక్కగా మాట్లాడుతూ సార్ సార్ మాట్లాడుతూ అంటే మత్తి ఇచ్చింటాము, మీరు మనతో మాట్లాడేంత విధంగానే మత్తి ఇచ్చింటాము, ఎక్కువ ఇచ్చి ఇవ్వకుండా మీతో మాట్లాడుతూ సరదాగా మీతో కొన్ని ముచ్చట్లు కూడా చెబుతూ, అంటే ఏంటమ్మా ఆ ఏంటి ఎలా అయింది ఇట్లా మన ఎక్స్కర్షన్ అన్నావు కదా అట్లా తమాషగా మాట్లాడుతూ ఈ టైట్ ఉన్న స్కిన్ను స్టేప్లర్ విధానంలో చేసేస్తాం, అంటే రిమూవ్ చేస్తాం. ఇక్కడ ఇంకోరికి ఇంకో అనుమానము, సార్ జనరల్గా ముస్లిమ్స్ కదా మరి హిందువులకు అది తీయాలి అంటే కొంచెం ఆలోచిస్తున్నాను సార్. మీరు వాస్తవమే, ఇప్పుడు మీకు చాలా టైట్ అయిపోయి సెక్స్లో పాల్గొన్నప్పుడు ఇబ్బందిగా ఉండి మీ పార్ట్నర్ నుంచి మీకు నెగటివ్ ఇంపాక్ట్ స్టార్ట్ అయిన దానికంటే నువ్వు నేను ఇది లేదంటే నేను ముస్లిం కాదు అని ఆలోచించలేరుగా.
ఇప్పుడు మనకు టైట్ ఉంది, పాల్గొనడం ఇబ్బందిగా ఉంది, ట్రీట్మెంట్ ఇది అన్నప్పుడు భయం ఎందుకు? ఇంకొందరు ఏమంటారంటే, సార్ స్కిన్ తీసేసిన తర్వాత ఈ పైన అంతా ఇది అట్లా తగులుతానే నాకు చాలా సెన్సిటివ్ సార్, మీరు తీసేసిన తర్వాత నా ఇన్నర్ తగులుతూ ఉంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది ఏమో సార్, మామూలుగానే అట్లా తగులుతుంది, ఇదంతా జల్దరింత లెక్క వస్తుంది సార్ నాకు, మరి మీరు తీసేస్తే ఇబ్బంది కదా సార్ అని ఇంకొందరు అంటూ ఉంటారు. వాటికి మనము స్పెషల్ జెల్స్ ఇస్తాం. మీకు త్రీ వీక్స్లో సెన్సిటివ్నెస్ దాదాపు eighty five to ninety percent తగ్గి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా ఆ సూంతి అనేది చేస్తాము. సార్ మీరు ఎన్నన్నా చెప్పండి డాక్టర్ గారు, నా భయం భయమే అని అనుకుంటే నేను చెప్పానుగా, నేను ఎప్పుడు ఆండ్రోకేర్లో ఉంటాను, మీరు రండి, సరదాగా ఓ రెండు నిమిషాలు మాట్లాడిపోండి, ఏం తప్పే ఉంది. ఇప్పుడు ఏదో ఒకదానికి అటు ఇటు తిరుగుతూ ఉంటాము, ఒక్కసారి సార్ని ఇంకా మీరు చెప్పినట్టు కాకుండా మాకు ఇంకా ఈ భయాందోళనకు కొన్ని డౌట్స్ ఉన్నాయి సార్ అని మీరు అనుకుంటే క్లినిక్ రండి, మాట్లాడదాం. అదేదో సినిమాలో ఉన్నట్లు మాట్లాడితే పోయేది ఏముంది చూడని ఒకసారి మనసులో అనుకోని, మనసారే అనుకొని ఫ్రెండ్లీగా ఉంటారు సారు, మాట్లాడదాం అనుకోని రండి, ఈజీ అయిపోతుంది కదా. Very important. మీరు సార్ నాకు భయం ఉంది, స్కిన్ టైట్ ఉన్నట్లుంది, మీరేమో సర్జరీ చేయాలంటారేమో అనే భయం ఉంటే మీరు కూడా నా దగ్గరికి రావాలి. ఎందుకు తెలుసా? మీరు అడిగినా నేను చేయనండి. మీకు అవసరం లేకుంటే మీరు నాకు సర్జరీ కావాలి అన్నా నేను చేయను. ఈ circumcision కాదు, మనం చేసే రెగ్యులర్ వ్యారికోసీల్ ఇంకోటి, ఈ వేటికి కూడా అనవసరంగా సర్జరీలు నేను ఎంకరేజ్ చెయ్యను. అమ్మా నీకు కొంచెమే టైట్ ఉన్నట్టుంది, నువ్వు సెన్సిటివ్నెస్ వల్ల వెనక్కనలేక భయపడుతున్నావు, ఆ భయం నిన్ను ఎక్కువగా ఆవహించింది అని నాకు అనిపిస్తే ఎక్సలెంట్ జెల్స్, ఆయింట్మెంట్స్ ఒకటి అది ఒకటి ఇది ఇస్తా. ఖచ్చితంగా నేను చెప్పిన కొంచెం ఎలా మసాజ్ చేయాలి, దాన్ని ఎలా ఫ్రీ చేయాలి ఆ స్కిన్ చెప్తా టెక్నిక్. ఏ సర్జరీ అవసరం లేదు. సో ఎందుకు చెప్తున్నా అంటే విఎస్, పెళ్ళైన తర్వాత ఫస్ట్ నైట్ ఫెయిల్ అయ్యి, ఎందుకు కరెక్ట్ ఎరెక్ట్ అయింది, మనము పాల్గొంటున్నాం ప్రక్రియలో అనే క్రమంలో టైట్ అయిపోయి పెయిన్ వచ్చి ఆ రోజు టూ త్రీ టైమ్స్ అటెంప్ట్ చేసినా ఇబ్బంది అయిపోయి చిన్న ప్రాబ్లమ్ని ఎక్కడికో తీసుకెళ్ళి ప్రాబ్లమ్ను ఫేస్ చేసిన వాళ్ళని కూడా చూశాం. కాబట్టి ఇటువంటి చిన్న ప్రాబ్లం ఉంటే ఉండని భయం, ఆ భయం రెండు రోజులు మూడు రోజులు పది రోజుల్లో పోతుంది. కానీ నేను ఇందాక చెప్పిన ఆ ప్రక్రియ దగ్గర ఇబ్బంది అయితే ఎంత దూరం పోతుందో మీరు ఆలోచించండి. సో ఎస్, circumcision గురించి ఇంకా భయం ఉంటే ఒకసారి మన క్లినిక్ వచ్చిపోండి. ఖచ్చితంగా ఫస్ట్ మీ భయాందోళన తీసిన తర్వాత మీ స్కిన్ తీసేస్తా. Thank you. Yes.